Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను క్యారెట్ బీరకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ బీరకాయ ముక్కల కింద పీల్ తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను. అలాగే ఒక మీడియం సైజు రెండు క్యారెట్లు కట్ చేసి చిన్న ముక్కలుగా పల్చగా కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక్క స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. గోల్డ్ కలర్లో ఫ్రై అవ్వాలి ఉల్లిపాయ. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ కారం వేస్తున్నానండి. బీరకాయ కూరలో అంత కారం అయితే పట్టదు, తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కూర కమ్మగా. ఈ క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు ఇప్పుడు ఈ కారం వేసాక ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని గరిటెతో బాగా పైకి కిందికి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఒకసారి అంతా సమానం చేసుకుని ప్లేట్ మూత వేసేయాలి. ప్లేట్ మూత వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి బాగా దగ్గరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా లో ఫ్లేమ్లో పెడితే బీరకాయలో ఉన్న వాటరు, క్యారెట్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, వాటర్ అంతా కూడా వచ్చేసింది. ఇప్పుడు మూత పెట్టేసి బాగా దగ్గరికి కుక్ అవనిద్దాం. ఇగోండి, ఒక 10 నిమిషాలకి మూత తీసుకుని చూసుకుంటే చూడండి, మొత్తం అంతా మగ్గిపోయి కుక్ అయిపోయింది. ఒకసారి అంతా కలిపేసుకుని ఇప్పుడు కొద్దిగా పాలు పోసుకుంటున్నానండి. ఒక చిన్న కప్పు పాలు వేసాను. వేసి ఒకసారి అంతా కూడా కలిపేసి మూత పెట్టి బాగా దగ్గరకు ఉడికించుకోవాలి. దగ్గరకు ఉడికించుకున్న తర్వాత ఇదే టైంలో మనం ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఏది కావాలంటే అది వేసుకోవాలి. మొత్తం అంతా ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇగోండి, స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా రుచి చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. క్యారెట్ బీరకాయ ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల కూర కూడా కమ్మగా చాలా రుచి అయితే మటుకు మాత్రం బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, రైస్, ఇలా దోశలకు కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.